హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజైతే కమ్మటి కూర అయితే చూపించబోతున్నాను. మనం బీరకాయతో రకరకాలుగా కర్రీస్ చేస్తూ ఉంటాము. ఇలా ఒక్కసారి ఈ పాలు కనుక వేసి చేశారంటే మనం రెగ్యులర్గా వాడే పాలు కాదండి, మనము ఈ పాలు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పాలు వేసి కనుక మనం కర్రీ చేసామంటే కూర అనేది చాలా కమ్మగాను చాలా బాగుంటుంది. ఇది చపాతీకైనా రైస్కైనా నిజంగా కాంబినేషన్ అయితే అదిరిపోతుందండి, అంత బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది అసలు స్పైస్ అనేది అస్సలు ఉండదండి, మసాలాలు ఏమీ లేకుండా కమ్మగా ఈ కర్రీ అయితే చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. దీనికోసము కొంచెం ఎక్కువ ఉల్లిపాయలను కట్ చేసుకోవాలి. ఇక్కడ మీడియం సైజువి 3 ఉల్లిపాయలు అలాగే మునక్కాయలను కట్ చేసి పెట్టాను. తరువాత బీరకాయలను ఒక పావు కేజీ బీరకాయలను పీల్ చేసి ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని దీంట్లో జీలకర్ర ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా ఈ తాలింపులో యాడ్ చేసేసుకొని ఈ ఉల్లిపాయలను వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం నీరు వదిలి అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అలాగే పసుపును యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసేసుకోవాలి. మనకి ఉల్లిపాయ అనేది చూడండి కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేగితే మనకి ఉల్లిపాయ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలను కూడా యాడ్ చేసుకొని ఈ ఆయిల్లో మునక్కాయలను కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. తరువాత మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు కనుక మగ్గనిచ్చామంటే మనకు మునక్కాయ అనేది సాఫ్ట్ అయిపోతుంది. మూత పెట్టి 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాము. చూడండి ఇక్కడ మనకి మునక్కాయ కూడా చక్కగా ఉడికిపోయింది, కూడా వేగింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. బీరకాయ ముక్కల్ని ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇది చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. కూర మాత్రం చాలా కమ్మగా చాలా బాగుంటుంది. అంత బాగా మిక్స్ అయిపోయింది కదా. దీనికి పాలు అనేది రెడీ చేసుకోవాలని చెప్పాను కదా, ఆ పాలు ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు కొంచెం ఉబ్బి మనకి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా పొంగుతాయండి మనం వేడికి వేయంగానే. తరువాత ఒక హాఫ్ టీ స్పూన్ అంత ధనియాలు అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా ఈ నువ్వుల్లోనే వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగేంత వరకు వేయించుకొని ఇప్పుడు బాగా వేగిపోయాయి కదా, దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఆరపెట్టుకోవాలి. ఆరపెట్టుకొని ఆరిన తర్వాత మిక్సీలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇక్కడ మనము బీరకాయలు కూడా యాడ్ చేసాం కదా తాలింపులో, చూడండి చక్కగా వాటర్ వచ్చేసి మనకి మునక్కాయ బీరకాయ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ టైంలో కారం అనేది చాలా తక్కువ వేసుకోవాలి. ఇక్కడ ఒక పావు టీ స్పూన్ అంత కారాన్ని యాడ్ చేస్తున్నాను. మనం కారం ఎంత తక్కువ యాడ్ చేసుకుంటే కూర అనేది కమ్మగా అంత బాగుంటుంది. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మరొక 2 నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గనిద్దాము.
చూడండి, ఇక్కడ మనకి మునక్కాయ, బీరకాయ అలాగే కారం అన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న నువ్వుల పాలని ఇందులో యాడ్ చేసుకుందాము. దీంతోపాటు కొంచెం వాటర్ని కూడా 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ని కూడా యాడ్ చేసుకుని, ఇక్కడెక్కడ మనం వాటర్ అనేది ఇప్పటి వరకు యాడ్ చేయలేదు. బీరకాయతో వచ్చిన వాటర్లోనే మనకి మునక్కాయ అన్నీ మగ్గిపోయాయి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది, అంతవరకు మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇక్కడ చూడండి, మనకి చక్కగా ఉడికిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసి మరొకసారి కలిపేసేద్దాము. దీంట్లో 2 పచ్చిమిర్చిని లాస్ట్లో యాడ్ చేయండి. జస్ట్ ఫ్లేవర్ కోసమే ఈ పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాము. ఇందులో కారం అనేది దీంట్లో కర్రీలోకి అయితే ఏమి రాదు. జస్ట్ ఫ్లేవర్ అనేది ఈ వేడికి మనకి పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీకి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా చేసుకున్న కర్రీతో చపాతీలోకైనా లేదా రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. మీకు మీ ఇంట్లో వాళ్ళకు కూడా తప్పకుండా ఈ కర్రీ అయితే నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.